తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
మొన్న టీడీపీ జనసేన వాళ్ళు మాట్లాడుకుంటూ, దేవినేని ఉమాను ఇంకొక ఆయన మాట్లాడుకుంటూ వాళ్ళ వీడియో ఎవరు అసలు బయటకు వదిలేరు సార్? వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు ఎవరిని డీ డీఫ్రేమ్ చేసుకుంటానికి ఆడియో లీక్ బయటకు వచ్చింది?
ఖచ్చితంగా తెలుగుదేశం చేస్తుంది. వాళ్ళకి ఇలాంటి వాటిలో శేఖర్ దెబ్బలు స్పెషలిస్టులు. మీరు నేను పొత్తులో ఉన్నామని చెప్పి బీఫామ్ వెళ్ళి డైరెక్ట్గా తెలుగుదేశం వాడికి ఇచ్చి చేయించిన ఉదంతాలు ఏం లేవు, మర్చిపోయారా? సో ఇలాంటి వాటిలో జనసేనకి పొమ్మలు లేకపోగట్టే కార్యక్రమానికి తెరలేపారు. ఎందుకంటే వాళ్ళు ఎంతకన్నా చేగదనుల్లాగా పవన్ కళ్యాణ్ గారు నాగబాబు దొరికినట్టు దొరికినట్టు పార్టీ నుంచి గెటౌట్ అంటున్నారు. ఇంటి కూడా వాళ్ళు ఆత్మతృప్తి చెందట్లేదు. ఎందుకంటే పీ గన్నవరం, నేను మళ్ళీ చెప్తున్నాను, ఇంకోటి ఏంటంటే ఆ పోలవరం దగ్గర మస్తు ఇసుక రీచ్లను అట్లా డ్రిడ్జింగ్లు గిజ్జింగ్లు చేసినంత నేపథ్యాలు గత nineteen to fourteen to nineteen ప్రభుత్వం చూస్తే. సో ఇక్కడ ఏమవుతుంది, అది అక్కడ వాళ్ళ జనసేన వాళ్ళు వచ్చి ఎక్కడ గండి కొట్టుకుని వెళ్ళిపోతారన్న భయంకి ఖచ్చితంగా దాని మీద కోట్లు వంద కోట్లు ఎవరినైనా డిఫేమ్ చేయాలంటే వాళ్ళ దగ్గర ఉన్న పాశుపశాస్త్రాలు అంటే వంద వెయ్యి లక్ష కోట్లు ఈ ప్రాతిపదిక మనం ఎవరినైనా డిఫేమ్ చేస్తారు. వాళ్ళిద్దరూ అక్కడ పోలవరంలో గెలిచినోడును పీ గన్నవరంలో గెలిచినోడు తలా తోకలేను వాళ్ళ కాలేదు గట్టిగా తెలియదు. అలాంటి వాళ్ళు గెలిచారు. గెలిచిన తర్వాత ఏమైంది, ఒకడేమో మహాసేన రాజేష్ కడుపు కొట్టి పీ గన్నవరం గెలిచాడు, ఇంకోటి పోలవరంలో అసలు ఏడు జరిగిందో మిరాకిల్కి అదే దాని అర్థం పరమార్థం. అలాంటి వాళ్ళు కూడా దోపిడీ వంద కోట్లు దోచేశారట డిబేటబుల్ టాపిక్ చేస్తే ఏమవుతుంది, జనసేన బదనామం అవుద్ది. వాళ్ళు కూడా వీళ్ళు తపేల స్థానంలో కూర్చోబెట్టి మన ఉంగుటూరు ఎమ్మెల్యే గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చలనమే లేదు. ఎందుకు? తెలుగుదేశం బీ బ్యాచ్ టికెట్ ఇచ్చారు, తెలుగుదేశం పరంగా కాకుండా జనసేన పరంగా గెలిస్తే తెలుగుదేశం వాళ్ళకి దోపిడీ కాకుండా జనసేన వాళ్ళకి దోపిడీ జరగట్లేదని కంప్లైంట్లు. మరి కామెడీకి కూడా పరాకాష్ఠలు ఉన్నాయి. ఇది ఖచ్చితంగా దేవినేని ఉమా అనే వ్యక్తి అమాయకంగా దొరికాడు కాబట్టి ఏటైనా వాడుకోవచ్చు అని చెప్పిన దాంట్లో షోల్డర్ మీద గన్న పేల్చారు, అంతకన్నా ఏం లేదు.
మొన్న డబ్బులు దొరికినాయి అని చెప్పి ఒక అంశం వేశారు. ఆ రికార్డు నిన్నేదో వీడియో రికార్డింగ్ వచ్చింది, అతను వైసీపీ అతను అని చెప్పారు. తెల్లారిపాటికి చూస్తే అతను అందరి వాడిలాగా కనిపించాడు. ప్లస్ దాంట్లో రెండు వేల నోట్లు ఉన్నాయి.
సార్ ఒక మాట చెప్పనా సార్, ఆడ అందరు వాడవనండి లేకపోతే ఎందులో పడి చావమనండి, వీళ్ళందరూ తపేలా బ్యాచ్గా రాజకీయ నాయకులు అంటే సేవా తత్పరతని మన నెత్తికి పెట్టి వీళ్ళు చేసి యదవ పనులు భరించి భరించి చేస్తున్నాం. పైపచ్చి ఈ సిట్ ఏదైతే ఉందో నేను న్యాయస్థానం డెవలప్మెంట్స్ ఒకసారి చూస్తే ఆ నోట్లు డినామినేషన్లు దాని నెంబరింగ్ ఉంటుంది కదా, ఒకసారి ఇవ్వండి, అది ఏ నోట్లు మీరు ఎక్కడ సీజ్ చేశారో అంటే డేటా మా దగ్గర లేదంటే సోమవారం ఇస్తా ఉన్నారు. ఇవాళ ఏంది అసలు ఏ ప్రాతిపదిక మీద ఇది పెడుతున్నారు? ఆడవాడు వెంకటేష్ చౌదరి లేకపోతే వెంకటేష్ నాయుడు, చెవిరెడ్డి అనుచరుడు, అందరితోనే వ్యాపారాలు చేస్తున్నాడు. రాజకేష్ రెడ్డి ఇక్కడ కూర్చుని తీగల కృష్ణారెడ్డి గారి మా అల్లులతో వ్యాపారం చేసాడు. ఇటు తీగల కృష్ణారెడ్డి తెలుగుదేశం నుంచి మూలాలంటే పార్టీ మారాడు కదా, ఏ ఇంకెవరితోనే వ్యాపారాలు చేయకూడదు ఏమన్నా కాన్స్టిట్యూషన్ ఉందా? నాకు తెలియక అడుగుతాను, మీరు కొండంత ఎలకన పడతారా, ఎలకందని చెప్పి పొగడతారా? ఏం చేస్తున్నారు? రెండింటిలో పని చెప్పమన్నాడు సిట్టోళ్ళని. రోజుకోటి పట్టుకొస్తారు, రోజుకో దిక్కుమాలు చేసిన ఈ బుద్ధిజ్ఞానం ఛానల్లోను ఆ తలకమాసిన పేపర్లో పకోడీ చుట్టుకునే పేపర్లోను ఆ పనికిమాల వార్తలు రాస్తూ వాళ్ళకి బుద్ధి జ్ఞానం ఉందండి. ఎప్పుడు డిమోనిటైజేషన్ జరిగిందండి? ఇరవై మూడులో జరిగింది, ఇరవై నాలుగులో వీళ్ళు పట్టుకున్నారట. ఏమైనా అర్థం ఉందా దాంట్లో? తలా తోక లేకుండా ఒక ఇన్వెస్టిగేషన్కి తెరలేపారు ప్రభుత్వం, బుల్డోస్ చేస్తూ పాపం న్యాయస్థానంలో వాళ్ళు పడుతున్న తెప్పలు ఆ పగోడికి కూడా రాకూడదు ఆ సిట్టోళ్ళు.
వాళ్ళు పోతారు చూడండి, అద్దె దగ్గరలో లాంగ్ లీవ్లు రాజీనామాలు చేసి పోతారు, ఖచ్చితంగా పోతారు. ఎందుకంటే నాకు తెలియక అడుగుతా సార్, ఎలక్షన్ మూమెంట్లో డబ్బులు పంచడం ఎవడు పతివ్రత కదా, అందరూ దొంగ వెధవలే, అన్ని పార్టీల వాళ్ళు దొంగ వెధవలే. ఈ దొంగ వెధవల్ని మనం జడ్డి వెధవల్లో భరిస్తున్నాం, అర్థమవుతుందా? మీరు నేనేమో జడ్డి వెధవల్లో సంవత్సరం అంతా జీతం సంపాదించుకుని నాలుగు నెలలు ట్యాక్స్ కడుతున్నాం. వీడు ఎవడన్నా ట్యాక్స్ కడతాడా? ఎవడన్నా కట్టినోడు ఉన్నాడా ప్రాపర్గాను? ఎక్కడి నుంచి వస్తున్నాయి వీళ్ళందరికీ ఇంతంత డబ్బులు చెప్పండి? ఎక్కడి నుంచి వస్తున్నాయి సార్ డబ్బులు ఇంతంత? ఏ ప్రాతిపదిక మీద కోటీశ్వరులు అయిపోతుంటారు వీళ్ళని? అసలు మనం చెప్తున్నాం కదండి, అనవసరంగా టాలరేట్ చేస్తున్నాం. బిజినెస్ టైకూన్స్, బిజినెస్ ఎంపరర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర లిక్విడ్ ఫార్మ్ ఆఫ్ క్యాష్ దొరుకుతున్నప్పుడు వ్యవస్థలు ఏం చేస్తున్నాయండి? ఇప్పుడు మీ దగ్గర నా దగ్గర రెండు లక్షలకు మించి ఇంట్లో క్యాష్ పట్టుకొని పెట్టుకొని చూద్దాం. పూర్వ సినిమాలో నాగభూషణం గడి తిజోరీలో పెట్టినట్టు పెట్టి చూడండి, లోపల వేసేస్తారు మనని. బ్యాంక్ వాడికి వెళ్ళి మనం రెండు లక్షలు డిపాజిట్ చేయండి, రక్తం తాగేస్తున్నారు డబ్బులు. వీటికి ఎక్కడి నుంచి వస్తున్నాయి సార్ డిస్క్రిప్షన్స్? నాకు అర్థం కాదు. It's quite ridiculous. అసలు చెప్తున్నాను కదా, వ్యవస్థ నెగ్లిజెన్సీ, వ్యవస్థ టాలరెన్సు, వ్యవస్థ తన పని తాను చేయకపోవడం వల్ల వచ్చిన కాన్సిక్వెన్సెస్ అండ్ రిపర్కషన్స్. వ్యవస్థను పనిచేసి లిక్కర్ స్కామ్ ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత అరెస్టులు చేయమనండి, ఉరిటి చంపేమనండి, దరిద్రం వెళ్తుంది. ఏమీ లేకుండా తీసుకొచ్చి ఎంక్వైరీలని ఈ టీవీ ఛానల్లో డైలీ సీరియల్ నడిపించుకోవడానికి ఇచ్చే కాలక్షేపం స్టఫ్ లాగా ఉంది తప్ప ఏమైనా అందులో పనికొచ్చింది కనబడుతుంది ఒకటేనా? పదకొండు కోట్లు లెక్క అడిగితే దానికేమో తకరాలు పడుతున్నారు వేరే స్టేట్ ఎక్కడని. ఈ మూడు వేల మూడు పాయింట్ ఐదు కోట్లు దొరికేట రెండు వేల నోట్లతో పాటు అంత కళ్ళు ఏమన్నా కాకులు ఎత్తుకెళ్ళి అనుకుంటారు జనాలందరికీ. పోనీ అవి ఏమైనా సబ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ గౌరవ న్యాయస్థానంలో సబ్మిట్ చేస్తున్నారంటే అక్కడ వెళ్ళి అబ్బదబ్బ జబ్బ. సో వీటన్నిటిలోంచి అనవసరంగా డిబేటబుల్ టాపిక్స్ చేస్తూ అసలు విషయాన్ని డైల్యూట్ చేయడానికి తప్ప ఇంకో వేరే పని లేదు వీళ్ళకి.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.